జై శ్రీరామ్. రామాయణం అంటే భౌతికంగా ఆధ్యాత్మికంగా రెండు రకాలుగా మనకు పెద్దలంతా కూడా ఎన్నో వివరణలు ఇచ్చారు. భౌతికంగా రామాయణం అంటే ఒక మనిషి లోకంలో లోకమంతా మెచ్చుకునేట్టుగా ఎట్లా బ్రతకవచ్చునో రామాయణం మనకి చెప్పింది. రామ మార్గం మనకు చెప్పింది. ఎట్లా బ్రతకకూడదో రావణాసురుడి జీవితం చెప్పింది. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎవరితో తను ఉన్నాడు, తను ఎవరి సలహా తీసుకుంటున్నాడు అనేటువంటి దాన్ని బట్టి మనిషి యొక్క గొప్పతనం చెడ్డతనం తెలుస్తుంది. ఎన్నో ఉదాహరణలకి ఉదాహరణలు మనకి రామాయణంలో ఉన్నాయి. ప్రధానంగా ఒక విషయం తీసుకుందాం, మానవత్వం, రాక్షసత్వం. ఏమిటి మానవత్వం అంటే మనిషికి ఉండవలసినది మానవత్వం, అది దూరమైతే రాక్షసత్వం అవుతుంది. ఏమిటి మనిషికి ఉండవలసినటువంటివి? మానవత్వం అంటే మనిషి మనిషిలా బ్రతికితే అది మానవత్వం. అంటే ఇవాళ మనిషి అనగానే మనీషి అనేటువంటి మంచి వివరణతో బుద్ధిమంతులు బ్రతుకుతున్నారు. కానీ మనీషి అంటే కాదు, మనిషి అంటే తన వల్ల తనకు, తనతో వాళ్ళకి, లోకానికి మంచి జరిగేటట్టుగా బ్రతికితే అది మానవత్వం. తన వల్ల తనకి, తన వాళ్ళకి, లోకానికి నష్టం కలిగేట్టుగా బ్రతికితే అది రాక్షసత్వం. ఈ ఈ తేడాలు మనం రాముడిలో, రావణాసురుడిలో గమనించవచ్చు. రాముడు ఎంతసేపు నిస్వార్థమైనటువంటి భావనతో బ్రతుకుతాడు. ఏమిటా భావన తెలుసున? ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. వనవాసంలో ఉన్నారు. భరతుడు రాముడి కోసం మళ్ళీ తిరిగి వస్తున్నాడు. లక్ష్మణుడు చూశాడు, అన్నా తీసుకో బాణం, యుద్ధానికి వస్తున్నాడు, మనని లేకుండా చేసి రాజ్యమంతా తానే అనుభవించాలని యుద్ధానికి వస్తున్నాడు, తీసుకో బాణం అని లక్ష్మణుడు అంటాడు. అంటే రాముణ్ణి కాపాడుకోవాలనే ప్రేమతో తానంటాడు. మరి భరతుడికి ప్రేమ ఉందా లేదా ఈయనకు అవకాశం అవసరం లేదు, కానీ రాముణ్ణి కాపాడుకోవాలనే ప్రేమతో ఈయనంటే అప్పుడు రాముడు అంటాడు, నమ్మకం అండి, నమ్మకము ప్రేమ ఎంత గొప్పగా మనిషిని నడిపిస్తుంది అంటే, లక్ష్మణ ఒకవేళ రాజ్యాన్ని తీసుకోమని వస్తున్నాడేమో భరతుడు, మరి నీకు ఇంత ఆరాటం ఉంది కదా, ఒకవేళ రామ్ భరతుణ్ణి నాకాదయా లక్ష్మణుడికి ఇచ్చేసేయి రాజ్యం అంటే కూడా ఇస్తాడు, నీకేం ఇబ్బంది లేదా అంటే, అయ్యయ్యో నాకు రాజ్యం ఎందుకయ్యా అని పాదాల మీద పడతాడు. అంటే ఒక వ్యక్తి మీద నమ్మకం కలిగి ఉండటం, ప్రేమ కలిగి ఉండటం, దయ కలిగి ఉండడం ఎంత గొప్ప లక్షణమో చూడండి. అంటే మనం ఇతరులను అసూయ దృష్టితో చూ అనసూయ అంటారు. అంటే రాముడికి అసూయ లేనివాడు అంటే రా తనది కానిదా ఇతరులు అనుభవించే మంచిని, ఇతరులలో ఉండే మంచిని చెడు దృష్టితో చూడడం అసూయ అంటారు. అటువంటి అసూయ లేనివాడు. ఒకవేళ రాముడు భరతుడు రాజైతే ఈయనకి సంతోషమే, ఆ రాజ్యాన్ని తాను పరిపాలిస్తుంటే సంతోషమే. ఎందుకంటే అసూయ ఉన్నప్పుడు నా స్థానం నువ్వు తీసుకుంటావా అని కోపభావము ఉంటుంది. కనుక రాముడికి అసూయ లేదు. అయితే ఇక్కడ రావణాసురుణ్ణి చూస్తే తన కామం కొరకు భార్యని ఎన్నిసార్లు చెప్పింది భార్య, వద్దు ఈ పని చెయ్యకు, ఇది నీకు మంచిది కాదని. కానీ భార్య మాట వినలే, మామగారి మాట వినలే, తల్లి మాట వినలేదు, తమ్ముడి మాట వినలేదు, ఎవ్వరి మాట వినలేదు. తన కామం కోసం, తన స్వార్థం కోసం తను పాడైపోయాడు, తమ్ములని వదులుకున్నాడు, మొత్తం రాజ్య ప్రజలని, రాజ్యాన్ని, ప్రాణాన్ని కూడా వదులుకున్నాడు. కనుక ఇది స్వార్థం కోసం బ్రతికేతే రాక్షసత్వం, ప్రేమ, దయ, అసూయ లేకుండా మంచి గుణములతో బ్రతికితే మానవత్వం. అంటే ఫైనల్గా మానవుడుగా బ్రతకాలంటే మంచి గుణములు ఉండాలి. మంచి గుణములు తొలగితే చెడు గుణములు రావణాసురుడు. అంటే ఇతరుల దాన్ని ఆశించడం రావణాసురుడి పని, తనదైన దాన్ని ఇతరులకి ఇవ్వగలిగే ఒక గొప్ప హృదయం రాముడి తత్వం. కనుక దానము రాముడి తత్వం, స్వార్థము రావణాసురుడి తత్వం. ఇట్లా మనం రామతత్వాన్ని పొంది రావణాసుర తత్వాన్ని వదిలి బ్రతకగలిగే మంచి గుణాలని రాముడి దగ్గర నేర్చుకుంటూ రామాయణాన్ని చక్కగా మనం వింటూ పది మందికి వింటూ లోకంలో ధర్మం వ్యాప్తించేటటువంటి మంచి మార్గంలో ప్రయాణించేట్టుగా భగవంతుడు మనకి బలాన్ని ఇచ్చుగాక అని ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.